ఈ అమ్మవారు ఏ శక్తి ఆత్మగత శక్తి అయితే ఉందో ఆమె మీద ఎప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు వీళ్ళు, తిరగబడుతూ ఉన్నారు. ఎప్పుడు ఈ తిరగబడుతూ ఉన్నటువంటి ఈ శక్తులను ఈ దేవతా శక్తుల చేత ఎప్పుడు జయిస్తామో వాడు పూర్ణ మానవుడు, వాడు ఆనందమును పొందుతాడు. ఇదే రహస్యము మనకు మొత్తము సప్తశతి అంతా బోధిస్తూ ఉన్నాడు. అందుకని ఇంత యుద్ధం వర్ణిస్తున్నాడు. యుద్ధం ఏమిటయ్యా అంటే నిరంతరం లోపల యుద్ధం జరుగుతూ ఉన్నది మనకు. మనం మామూలుగా చాలా ఆలోచిస్తే మనకు అందుకే లోపల దృష్టి పెట్టాలి, ఎప్పుడూ బయట దృష్టి అయిపోయా. పక్కింటామె అలాగా, ఎదురింటామె ఇలాగా, ఈ ఊళ్ళో వాడు అలాగా, ఆ ఊళ్ళో వాడు అలాగా, వాడు అన్ని కోట్లు సంపాదించను, వీడిన్ని కోట్లు సంపాదించను సంపాదించను, వాడు ఏదో దిగబెడుతూ ఉన్నాడు, కిందికి పోతున్నాడు. దీన్ని గ్రహించము. కాబట్టి ఈ వ్యవహారములో ఆత్మగతమైన లక్షణము మనము కోల్పోతూ ఉన్నాము, అంతర్గత శక్తిని కోల్పోతూ ఉన్నాము.